జిల్లా స్థాయి సీఎం కప్ పోటీల్లో సత్తా చాటి రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొనేందుకు వెళ్తున్న క్రీడాకారులను జిల్లా కలెక్టర్ Rajarshi Shah అభినందించి ఆల్ the best తెలిపారు. సోమవారం కలెక్టర్ క్యాంప్ కార్యాలయం నుండి ప్రత్యేక బస్సులో హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు బయలుదేరి వెళ్తున్న క్రీడాకారులను సాగనంపారు. జెండా ఊపి బస్సును ప్రారంభించారు. క్రీడాకారులకు పులిహోర ప్యాకెట్స్ అందజేసి పోటీల్లో మంచి ప్రతిభ కనపరచాలని సూచించారు.
ఇదే బస్ మళ్ళీ వేరే ముగ్గురికి ఓన్లీ ఓన్లీ. సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం సీఎం కప్ ఏవైతే స్టేట్ లెవెల్ కాంపిటీషన్ హైదరాబాద్ కానీ, తర్వాత హన్మకొండ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ ఏవైతే జరుగుతూ ఉంది, వీటికి సంబంధించిన ఈరోజు ఇక్కడ జిల్లా నుంచి ఆ పిల్లలకి బస్ ద్వారా ఈరోజు పంపించడం జరుగుతుంది. సో దాంట్లో మేజర్గా ఈరోజు మనం ఈ అథ్లెటిక్స్ కానీ, కరాటే కానీ, రెస్లింగ్ కానీ, తర్వాత ఆర్చరీ కానీ, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్ సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ సంబంధించిన ఈరోజు నూట యాభై మంది పిల్లలు మూడు బస్ ద్వారా వారు ఆ వాళ్ళ స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి వెళ్తున్నారు. వీళ్ళతో పాటు వాళ్ళ కోచెస్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్తున్నారు. వాళ్ళందరికీ మొన్న ఈ గియర్ కానీ తర్వాత.